TS N9 టీవీకి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందర వికలాంగుల పెన్షన్ 6000 రూపాయలకు పెంచాలని, పెండింగ్లో ఉన్న ఆసరా పెన్షన్స్ మంజూరు చేయకుంటే ఉద్యమం ఉధృతం చేస్తామని ఎన్పీఆర్డీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం అడివయ్య హెచ్చరించారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఎన్పీఆర్డీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అడివయ్య మాట్లాడుతూ, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ 6000కు పెంచుతామని, వృద్ధులు వితంతువుల పెన్షన్ 4000కు పెంచుతామని హామీ ఇచ్చారని, అధికారంలోకి వచ్చి 11 నెలలు దాటినా ఎందుకు అమలు చేయడం లేదని అన్నారు. పెన్షన్ పెంచకుండా రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
వికలాంగుల హక్కుల జాతీయ వేదిక తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ దగ్గర ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికలలో వికలాంగులకు ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీల్ని అమలు చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వికలాంగుల పెన్షన్ 4016 నుండి 6000కు పెంచుతామని చెప్పేసి హామీలు ఇచ్చి ఏడాది గడుస్తూ ఉన్నా పెన్షన్ పెంచడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏమీ ఆలోచించట్లేదు. వికలాంగులందరికీ ఉచిత బస్ ప్రయాణ సౌకర్యం ఇస్తామని చెప్పింది. దాని గురించి గవర్నమెంట్ ఎట్లాంటి ప్రకటన చేయట్లేదు. వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ కోసం ఎట్లాంటి చర్యలు తీసుకోవట్లేదు. వికలాంగుల చట్టాలని వల్ల ప్రభుత్వం అమలు చేసే పరిస్థితి కనిపించట్లేదు. అందుకే అసెంబ్లీ ఎన్నికలలో ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీల్ని అమలు చేయమని చెప్పేసి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే పెన్షన్ పెంచి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులందరికీ 2024 జనవరి నుంచే పెరిగిన పెన్షన్ అమలు చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. పెన్షన్ పెంచకపోతే రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి గిట్ట రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. డిసెంబర్ 9 తారీఖు నాడు వేలాది మంది వికలాంగులతో హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర వికలాంగుల మహాధర్నా నిర్వహిస్తున్నాం. అప్పటికి స్పందించకపోతే అసెంబ్లీని ముట్టడించడం కోసం కూడా రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ సిద్ధమవుతారన్న విషయాన్ని రేవంత్ రెడ్డి గుర్తుంచుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళే.